హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. ఈ పొద్దు సండే మధ్యాహ్నం వచ్చేసిందే భోజనం ఏమి చెప్తాను. అన్నదాత ఉన్నారు. ఈ పొద్దు భోజనం వచ్చేసింది. అన్నదాత ఎవరు అనేసిందంటే నవీన్ అని చెప్పేసి, నవదీప్ నవదీప్ అని చెప్పేసి వేసిండారు. అన్నదాత వచ్చేసి వాళ్ళు వచ్చి నాన్ వెజ్ పెట్టి పెట్టినాము. నాన్ వెజ్ వాళ్ళకి భోజనం వచ్చేసి వాళ్ళ పేరు వచ్చేసి ఎవరి పేర్లు అనేసిందే కాగితాల వెంకటయ్య గారు నాలుగవ డెత్ యానివర్సరీకి వాళ్ళ పేర్ల అన్నదానం చేపి చేసినారు. అన్నదానం చేసిన వాళ్ళు వచ్చి కూతురు చంద్రకళ, అల్లుడు శ్రీనివాస్ గారు అన్నదాత చేసిన వాళ్ళు. ఏమేమి చేసినామో చూపిస్తాను రండా. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ మసాలా చాలా బాగా వచ్చింది. ఉడుకుడుకు ముద్ద, ఇది వచ్చి పాయసము, ఇది వచ్చి ఉడుకుడుకు రైసు, ఇది వచ్చి మసాలా సాంబారు, వంకాయలు శనగలు మసాలా సాంబారు. నాన్ వెజ్ తినుకునే వాళ్ళు ఫ్రెండ్స్ పాయసమును ఇది వచ్చేసింది. ఇంకా అనానస్ ఫ్రూటు తాంబూలం పెట్టేసినాం ఆల్రెడీ. ఫ్రెండ్స్ ఉందా ఎగ్ మసాలా ఇది. పాయసం మీకు వేసుకోండి. ఏం నువ్వు నువ్వు జయలక్ష్మి
ఏమేస్తున్నారు మమ్మీ?
చికెన్ వేస్తానంట. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, వెంకట సుబ్బయ్య గారి ఆ కాగితాల వెంకట సుబ్బయ్య గారికి death anniversary, fourth day death యానివర్సరీకి కొంచెం మౌనం పాటిస్తాము. మా అందరూ మౌనం పాటించండి మా. గారు ఆత్మ పవిత్రమైన ఆత్మ శాంతించాలని మేమందరూ కూడా మౌనం పాటించినాము. అవ్వతాతల వాళ్ళు, నేను, అమ్మ అందరూ కూడా మౌనం పాటించినాము. ఫ్రెండ్స్ వచ్చేసిందే. ఇప్పుడు వాళ్ళ అన్నదాత పేరు చెప్తాం చూడండి. నవదీప్ అనే వాళ్ళ మనుమడు వేసిండేది. అన్నదాత వచ్చి కూతురు చంద్రకళ, అల్లుడు శ్రీనివాస్, వీళ్ళకి అన్నదాత చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ,
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు చంద్రకళకి శ్రీనివాస్ గారికి నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని వేడుకుంటున్నాము. ఇప్పుడు అవాతాతలు అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు చూడండి.
బాగున్నప్ప గురుదేవా బాగుండండా వార వార సంతోషమ్మా అమ్మ.
మా అమ్మ కడపారు అన్నం పెట్ట మా మా బాగుండండి పా.
చంద్రకళకి శ్రీనివాస్కి అన్నదాత వాళ్ళు చల్లగా ఉండాలని చెప్పమా.
చంద్రకళ శ్రీనివాసప్ప మీరందరూ హాయిగా చల్లగా ఉండాలా దేవుణ్ణి ప్రార్థిస్తాము. అన్నదానం చేసినారు, మంచి భోజనం పెట్టినారు, రుద్రంగా తృప్తిగా తింటూ ఉండారు. అన్నం పెట్టిన ఫలం మీకు తప్పే కదప్ప, హాయిగా ఉండాల మీరు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా మంచి మంచి గుణంతో హాయిగా ఉండాలని కృష్ణ పరమాత్మని వేడుకుంటామప్ప. కృష్ణ.
అమ్మ మొక్క తినండి పా. అమ్మ తినండి. Navdeep, thank you so much Navdeep. వచ్చే అందరూ అవతారులు అంతా భోజనం తింటా ఉన్నారు చూడండి. నాన్ వెజ్ పెట్టినాము, తింటా ఉన్నారు, తృప్తిగా వచ్చేసిందే. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తాత చెప్పండి తాత.
మా అనానాస్ పండు,
ఉమ్, ఉమ్.
ఇది బాಳೆహಣ್ಣు, గుడ్డు, మా చికెన్ సారు ముద్ద అన్నం అంతా పెట్టిండారు.
అరటిపండు. ఉమ్, ఉమ్,
మా మా అమ్మ శ్రీనివాసున్న ఆ అమ్మ మా బాగుండాలి మా మా అమ్మ కడుపార పెట్టిండారు మా అన్నము మా అమ్మ.
ఉమ్, చెప్పండి మా.
ఉడుకు ఉడుకు సంగటి, చికెన్ చారు, అన్నము, పండు,
ఉమ్, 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 ఉమ్. ఏం పండ్లు?
అనానసు, అరటిపండ్లు, గుడ్డ, ఒక్క ఆకు ఇంత పెట్టిండారమ్మా.
ఉమ్, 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 ఉమ్.
భోజనానికి తింటా ఉన్నాము అమ్మోళ్ళు.
చెప్పు సోము.
ముద్ద, అన్నము, పెనపలు, ఆకు, అరటిపండు, కోడిగుడ్డు, చికెన్, అన్నం పెట్ట అన్నం పెట్టాలి.
ఉమ్, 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 ఉమ్. శశమ్మ నువ్వు చెప్పమ్మా.
ఆపిల్ పండు, అరటికాయ, ఆకొక్క గుడ్డు, చికెన్, ముద్ద, అన్నం.
ఉమ్, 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 ఉమ్,
అమ్మ పెట్టింది అన్నము.
ఉమ్. కామాక్షమ్మజీ.
ముద్ద, ఇక గుడ్డు, బాలన్నం, అన్న, చికెన్ చారు.
ఉమ్, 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 ఉమ్,
ముద్ద, శనగల సాంబారు, పాయసము, అనానస్ పండు, అంటుపండు, తాంబూలము, వైట్ అన్నం.
ఉమ్, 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 ఉమ్. ఇది వెజ్ వాళ్ళకి ఫ్రెండ్స్.
అమ్మ అమ్మ పెట్టుండారు.
మునియమ్మకి సేమ్.
కాకితాల వెంకట సుబ్బయ్య గారు ఆత్మ పవిత్రమైన ఆత్మ శాంతించాలని మేమందరూ కోరుకున్నాము ఫ్రెండ్స్. అందరూ ప్రార్థన చేసినాము. అదే మాదిరి చంద్రకళ మరియు శ్రీనివాసయ్య గారి కుటుంబం ఫ్యామిలీ ఫుల్గా నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకున్నాము. ఖండితంగా అవుతుంది, బాగుంటారు.
నవదీప్ గారు మధ్యాహ్నం అయితే కబాబు వేయలేదండి, అలాగే నిలిపేసి చూడండి ఇప్పుడైతే ఎత్తుకొచ్చాము. టీ టైంలో అయితే అవ్వాతాతలకైతే కబాబు ఇంకా ఏమన్నా కబాబ్ తినని వాళ్ళకి చిప్స్ అయితే ఎత్తుకొచ్చామండి. ఇప్పుడు వేస్తున్నాము టీ టైంలో. అలాగే చూడండి టీ కూడా ఎత్తుకొచ్చారు. అత్తమ్మ ఇక్కడ వచ్చారు. కాగితాల వెంకటయ్య గారి నాలుగవ వర్ధంతి అండి. ఆయన పవిత్రమైన ఆత్మ శాంతించాలని ఆ భగవంతుడిని అయితే అవ్వాతాతలు మేమందరము అయితే ప్రార్థించామండి. ఆత్మ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమి అనేసిందంటే నవదీప్ వచ్చి నాన్ వెజ్ పెట్టాలా అని చెప్పిండే. మధ్యాహ్నం చికెన్ పెట్టినాము, ఇంకా కబాబ్ అప్పుడు వేస్తే జాస్తి అయిపోతుంది అవ్వ తాతలకి అని చెప్పేసిందే. వాళ్ళకి వాళ్ళ ఇష్టం ప్రకారం ఏంటంటే వాళ్ళ తాతకి నాన్ వెజ్ అంటే ఇష్టము అనే దీనిపైన నాన్ వెజ్ పెడదాం ఈ పదంతా అని చెప్పేసిందే. ఇప్పుడు కబాబ్ పెట్టుకొని వచ్చినాము, కబాబ్ పెడతా ఉంటాము. నవదీప్ నీ ఇష్టం ప్రకారంగానే వచ్చేసి ఇప్పుడు అవ్వ తాతలకి టీను నేను కబాబ్ ఇస్తాం చూడండి. ఉడుకుడు కబాబ్ చేసుకొని వచ్చినాము.
ఆత్మ ఆత్మ
చూస్తావా కబాబ్ ఉడుకుడుగ్గా ఉంది బా, ఇప్పుడు చేసిండే చిన్నోళ్ళు. ఇది వచ్చి వెజ్, ఇద్దరు మనిషి వెజ్ తినలేదు, మా అమ్మ కూడా తినలేదు, నా అమ్మ కూడా వెజ్, నాన్ వెజ్ తినలే. వాళ్ళకి చిప్స్ చిప్స్ టీ
ఆత్మ వడ్డించండి.
వదిస్తావా?
ఆత్మ
టీ పరే టీ పరే
చంద్రకళ గారు, శ్రీనివాస్ అన్నగారు చూడండి ఇప్పుడైతే ఉడుకుడుగ్గా కబాబు ఎత్తుకొచ్చామండి టీ టైంలో. నాకు పీస్ కూడా ఎత్తుకు ఇవ్వకుండా ఎత్తుకొస్తావు కదా నన్ను వీటికే ఏమన్నా. ఫ్రెండ్స్ ఎవరు ఇంకా ఒక్క పీస్ కూడా తినలేదు కబాబ్ అయితే. ఇప్పుడు వేసి ఫస్ట్ అవ్వాతాతలకి ఇచ్చేసి తర్వాత మేము కూడా ఇక్కడే టీ తాగుతూ తింటామన్నమాట.
అమ్మోళ్ళు మధ్యాహ్నము చికెను అంతా పెట్టిండ్రి. ఇప్పుడు టీ కబాబు ఉడుకుడుకు ఉంది, తినే తింటా ఉన్నాము.
ఆమా. ఇంకా మీకేమమ్మా, మీరు నాన్ వెజ్ తినలేదు కదా?
మేము చిప్స్ తింటా ఉండమయ్యా. అమ్మోళ్ళు ఇప్పుడు మాకు చిప్స్ పెట్టిండారు, మేము చిప్స్ తింటా ఉండాము.
ఆమా, ఓకే అమ్మా. ఓకే అమ్మా. తేజు అయితే టీ ఇస్తా ఉందండి, నేను అడ్డముండాను ఇక్కడ. ఏం కామాక్షమ్మ? కామాక్షమ్మ
అమ్మ కబాబు చా.
చా. ఫ్రెండ్స్ చా అంటే టీ. కామాక్షమ్మ వచ్చేసి అంతే చెప్పేది చా అనేసి మామూలుగా. ఇంకా జయలక్ష్మమ్మ కూడా చిప్స్ అండి, టీ చిప్స్.
చిప్స్ ఇచ్చుండారు అమ్మ, అమ్మ చిప్స్ ఇచ్చుండారు పా.
అవును జయలక్ష్మమ్మ టీ తాగలేదు, టీ తాగలేదండి జయలక్ష్మమ్మ.
తాగలేదా?
మున్నబాబు కూడా తాగిలే.
అత్తమ్మ మా మీరు తినండి మా.
నవదీప్ thank you బా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.